జుట్టు అధికంగా పెంచే రాగి అధికంగా ఉండే ఆహార పదార్థాలు ఇవి. జుట్టు ఆరోగ్యానికి మనం తినే ఆహారం కీలక పాత్ర పోషిస్తుంది. వెంట్రుకల కోసం కొన్ని పోషకాలు ఉండే ఫుడ్స్ తప్పనిసరిగా తీసుకోవాలి. పాలకూర, కేల్, బచ్చలి లాంటి ఆకుకూరల్లో కాపర్ మెండుగా ఉంటుంది. కీలకమైన విటమిన్స్, మినరల్స్ కూడా వీటిలో పుష్కలం. అందుకే ఈ ఆకుకూరలు తింటే జుట్టులు మేలు చేస్తాయి. పొద్దుతిరుగుడు, నువ్వులు, ఆక్రోటు, బాదం, జీడిపప్పు లాంటి సీడ్స్, నట్స్ తినడం వల్ల శరీరంలో కాపర్ స్థాయి పెరుగుతుంది. జుట్టు పెరుగుదలకు ఇవి ఉపయోగపడతాయి. శనగలు, పప్పులు, కిడ్నీస్ లాంటి వాటిలో కాపర్ మెండుగా ఉంటుంది. పుట్టగొడుగుల్లో కాపర్ ఎక్కువగా ఉంటుంది. జుట్టు బలంగా ఉండేందుకు, మెరుగ్గా పెరిగేందుకు ఇవి తోడ్పడతాయి. బార్లీ, ఓట్స్ లాంటి చిరుధాన్యాలు తినడం వల్ల శరీరంలో కాపర్ స్థాయి పెరుగుతుంది. జుట్టు ఆరోగ్యానికి ఈ ధాన్యాలు మేలు చేస్తాయి. డార్క్ చాక్లెట్లోనూ కాపర్ ఎక్కువగా ఉండే ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. జుట్టు మెరుగ్గా ఉండేందుకు డార్క్ చాక్లెట్లు తినడం ఉపకారి.